గ్రామాలలో నిర్వహించే ఉచిత కార్పోరేట్ వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ బాపట్ల మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు అన్నారు. కర్లపాలెం మండలం పేరలి గ్రామంలో అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్ప్ హెల్ప్ హాస్పిటల్ విజయవాడ వైద్యులు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Chintayapalem society president Maddiboina Bullayya, Bahadur Basha, help hospital వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ హెల్ప్ హాస్పిటల్ కర్లపాలెంలో అబ్దుల్ కలాం గారి ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో విజయవాడ హెల్ప్ హాస్పిటల్ తరఫున గుండె ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ ఉచిత గుండె వైద్య
మా పేరలి పక్కా పేదవాళ్ళకి వైద్యం కోసం పేరలి రావడం మాకు చాలా సంతోషం. డాక్టర్ గారు వాళ్ళకి అభినందన. ఇది అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ గారు, కర్లపాలెం ఉప సర్పంచ్ పఠాన్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా సంతోషం, అభినందనీయం కూడా. ఎందుకంటే పేద ప్రజలు దూరం వెళ్ళి గుండెని పరీక్షలు చేయించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఆ వైద్యం ఆ పేదలోనే డాక్టర్ గారు వచ్చి ఇక్కడ పరీక్షలు జరపడం, దానికి తగిన సూచనలు ఇవ్వటం చాలా సంతోషం, అభినందనీయం అండి. మరి ఇంకా తర్వాత కూడా డాక్టర్ గారు ఎక్కువ మంది వచ్చి ఇంకా మిగతా జబ్బులకు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాం. దానికి మా పఠాన్ గారు కూడా బాగా కృషి చేసి తప్పకుండా ఈసారి మెడికల్ క్యాంపు ఇంకా ఎక్కువ డాక్టర్ ఎక్కువ మంది డాక్టర్ గారు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కలాం ఫౌండేషన్ కర్లపాలెం ఆధ్వర్యంలో కర్లపాలెం మండలంలోని ప్యార్లి గ్రామంలో విజయవాడ హెల్ప్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి గుండె నొప్పి కానివ్వండి, ఆయాసం, దడ మరియు దీర్ఘకాలిక బీపీ, షుగర్లు షుగర్ ఉన్న వారికి గుండె వైద్య.